Aathmalo Yeduguta Tugguta రెండవ భాగము. క్రొత్తగా మారుమనస్సు పొందిన వారికి హెచ్చరికలు. క్రొత్తగా మారుమనస్సు పొందిన వారు జీవం గల ఒక గుంపులో వెంటనే చేరవలెను. తమను ప్రభు యొద్దకు నడిపించిన వారితో వారు సహవాసము కలిగి ఉండవలెను. దేవుని మాటకు లోబడుటలో ఆలస్యము చేయరాదు. కొందరు ప్రార్థనా గుంపులో చేరుటకు నిదానించెదరు, సాక్ష్యమిచ్చుటకు వెనుక తీయుదురు, ఇంకా కొంతకాలము కనిపెట్టుట యుక్తమని యోచించెదరు. అది ఒక విధమైన దీనత్వము, భక్తి అని కూడా మోసపోవుదురు. కానీ అది నిజముగా పిరికితనము, అవిశ్వాసము క్రింద లెక్కకు వచ్చును. క్రీస్తు ఇచ్చిన రక్షణ విషయమై సాక్ష్యము చెప్పుటకు వెనుకంజ వేయుట ఎందులకు? అందరి ముందు క్రీస్తువానిగా కనబడుటకు ఇష్టపడకపోవుటయే గదా. ఇట్లు వారు వెనుకకు జారిపోవుటకు ఒక దారి చేసుకొనుచున్నారు. ప్రార్థనా కూటములో ప్రార్థించుటకు దినములు పోనివ్వకూడదు. దేవుడు శక్తి ఇచ్చినప్పుడు చేసెదను అనుట సరికాదు. ప్రార్థించు వారికి శక్తి పెరుగును. సాధకము చేసుకొనిన వారికి బలము ఎక్కడి నుండి వచ్చును? ఇతర సహవాసములు తృణీకరించరాదు. క్రైస్తవుల మధ్య అనేక సహవాసములు, గుంపులు ఉండక తప్పదు. బోధనా విధానము, మత సిద్ధాంతముల విషయములలో భేదములను గురించి ప్రారంభంలోనే అనవసరముగా ధ్యానించుట చాలా అపాయకరము. ఈ విషయములు కొంచెము ఎదిగిన పిమ్మట చూసుకొనవచ్చును. కానీ ప్రారంభంలోనే వీటిని గూర్చి పట్టించుకొనుట ఆత్మను చల్లార్చును. ఇతరులను విమర్శించు కార్యములో ఇప్పుడు తలదూర్చిన ఎడల వారి భక్తి జీవితమంతయు వివాదములతోనూ భేదములతోనూ నిండిపోవును. ప్రేమ, ఐక్యతను కలిగించు దేవుని ఆత్మ చల్లారిపోవును. పరిసయ్యుల వలె ఇతరుల కంటిలో నలుసును చూచెడి బుద్ధి పెరుగును. తమ గుంపును పైకి లేపవలెననడి ఆసక్తితో నిండి నశించుచున్న ఆత్మల విషయమైన భారమును పోగొట్టుకొందురు. ఆసక్తి, విశ్వాసము, వివేచన. విశ్వాసము ద్వారా దేవునికి ఇష్టులమగుదుము. దేవుడు మనకిచ్చిన నూతన జీవములో విశ్వాసమున్నది. ఇది ఫలించును.
ఉద్రేకము వలన చేయు తీర్మానములు నిలువవు. మన ఉద్రేకములు మనలో నుండి పుట్టినవి. అవి మనలను తప్పుగా నడుపును. దేవుని వాక్యములో దేవుని మార్గము మనకు గ్రహింపైనప్పుడు దానికి వెంటనే లోబడవలెను. లోబడుటకు ఏదో ఆవేశము కలుగవలెనని కనిపెట్టరాదు. మీరు మీ సొత్తు కారు. మన సమయము, మన ఆస్తి, మన పలుకుబడి, మన తెలివి, మన శరీరములు, ఆత్మలు అన్నియు దేవునివి, మన సొత్తు కావు. దేవుని ఇష్టప్రకారము ఆయన మహిమార్థమై వినియోగించుటకు సమస్తము మనకీయబడెను. మన పిల్లలు కూడా ఆయన వారే. ఈ గ్రహింపు లేని యెడల క్రీస్తు సేవ ముందుకు సాగనేరదు.